Hi viewers, this is Om Prakash. రెండు రోజుల క్రితం హిందీ సినిమా జిగ్రా ట్రైలర్ రిలీజ్ అయింది. అది చూసిన తర్వాత నాకు భలే నచ్చింది. ఇలాంటి సినిమాలు తెలుగులో కూడా వస్తే బాగుంటుంది కదా అనిపించింది. బహుశా తదాస్తు దేవతలు ఆ మాట విన్నారేమో, ఈరోజు జిగ్రా ట్రైలరు తెలుగులోనే వచ్చింది. చిత్రం ఏంటంటే ఈ సినిమా తెలుగు పేరు కూడా జిగ్రా అనే పెట్టారు. నిజానికి జిగ్రా అంటే కరేజ్ అని అర్థం. హాయిగా తెలుగులో ధైర్యాన్ని పేరు పెట్టుండొచ్చు కదా అనిపించింది. కానీ ఎందుకో ఆ సినిమాని తెలుగులో రిలీజ్ చేయబోతున్నటువంటి నిర్మాతలు కావచ్చు ఆ ప్రయత్నం చేయలేదు, కారణం తెలియదు. అలాగే ఆ మధ్య రజనీకాంత్ వేట్టయ్యానని ఓ తమిళ సినిమా చేశారు. అది దసరా కానుక విడుదల కాబోతుంది. తెలుగులో ఆ సినిమాని డబ్ చేస్తారని చెప్పారు. వేటగాడు అనే టైటిల్ కూడా ప్రచారంలోకి వచ్చింది. వేట్టయానంటే తెలుగులో వేటగాడు అని అర్థం. ఆ పేరుతో ఎన్టీఆర్ కూడా ఒక సినిమా చేశారు, సూపర్ డూపర్ హిట్. ఆ పేరు పెడితే బాగానే ఉండేది. కానీ చిత్రంగా రెండు రోజుల క్రితం ఆ సినిమాకు సంబంధించినటువంటి ట్రైలర్ రిలీజ్ చేస్తూ తెలుగులో కూడా దీనికి వేటయాన్ అనే పెడుతున్నట్టుగా మేకర్స్ ప్రకటించారు. చాలా బాధ అనిపించింది. కొద్ది రోజుల ముందు రాయన్ అని ఒక సినిమా వచ్చింది. హాయిగా తెలుగులో దానికి రాయన్న అని పెట్టుండొచ్చు. అలాగే ఆ తర్వాత thangalaan అనేటువంటి తమిళ సినిమా వచ్చింది. ఆ సినిమాకు కూడా భూమిపుత్రుడనో ఆదివాసి అనో ఏదో ఒక తెలుగు పేరు పెట్టుండొచ్చు. కానీ అలాంటి ప్రయత్నం ఏది కూడాను తమిళ నిర్మాతలు చేయలేదు. గతంలో తమిళనాడు ప్రభుత్వం పరభాషా పేర్లని తమ చిత్రాలకు పెడితే రాయితీలు ఇవ్వము అని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది. దాంతో తమిళ దర్శక నిర్మాతలందరూ కూడాను తమిళ పేర్లే పెట్టారు తమ చిత్రాలకి చాలా కాలం పాటు. అప్పుడు వచ్చిందే ఎంతిరన్ చిత్రం. ఆ సినిమాని తెలుగులో డబ్ చేసేటప్పుడు మాత్రము రోబో అని పెట్టారు. నిజానికి ఆ రోజునే మన వాళ్ళు తమిళంలో మీరు చక్కగా తమిళ పేరు పెట్టుకుని మా తెలుగుకి వచ్చేసరికి రోబో అని ఎందుకు పెడుతున్నారు, ఇక్కడ కూడా మా తెలుగు పేరు పెట్టండి అని చెప్పి గట్టిగా అడిగి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేది కాదేమో. వాళ్ళకొక పేరు పెట్టుకుని తెలుగులోకి వచ్చేసరికినేమో ఇంగ్లీషు పేర్లు పెట్టడం అలవాటు చేసి మనం మౌనంగా వాటిని భరించిన తర్వాత ఇప్పుడు ఏకంగా తమిళ పేర్లనే యాజ్టీజ్గా పెట్టేసి తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? నిజానికి తమిళ వాళ్ళకి వాళ్ళ భాష మీద చాలా మక్కువ ఎక్కువ. ఆ భాషకి ఏదైనా హాని జరిగితే వాళ్ళు తట్టుకోలేరు. ఉత్తరాదిని ఎక్కువగా వాడేటువంటి హిందీ భాషని తమ మీద రుద్దుతున్నారని వాళ్ళు చాలా ఆవేదన చెందుతూ ఉంటారు. అలాగే హిందీ వ్యతిరేక ఉద్యమాలు కూడా నిర్వహించారు, నడిపారు. మరి ఈ రోజున తమిళ భాషని యాజ్ it ఈజ్గా తెలుగు వాళ్ళ మీద రుద్దటాన్ని ఎలా భావించాల్సి ఉంటుంది? అంటే భాషాభిమానం కేవలం తమిళులకే ఉంటుందా? తెలుగు వాళ్ళకు ఉండదా? తెలుగు భాష ఏమైనా పర్వాలేదా? అసలు తమిళ పేర్లని తెలుగులో చలామణి చేయాలన్న తాపత్రయం వాళ్ళకి ఎందుకు కలుగుతోంది? దానిని మన నిర్మాతలు ఎందుకు ప్రతిఘటించడం లేదు అనేది అర్థం కాకుండా ఉంది. ఈ విషయంలో తెలుగు ఫిలిం ఛాంబర్ కావచ్చు, నిర్మాతల మండలి వాళ్ళు కావచ్చు, కాస్తంత చొరవ చూపించి తమిళ పేర్లని దయచేసి తెలుగులో యాజ్టీస్గా పెట్టకండి, అది కరెక్ట్ కాదు, మీ భాషని రుద్దకండి. ఈ విషయంలో కొందరు ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఉంది. కొందరు చెప్తుంటారు, మరి తెలుగు సినిమా పేర్లని పాన్ ఇండియా లెవెల్లో ఆ సినిమా రిలీజ్ చేసినప్పుడు అయ్యే పేర్లు పెట్టారు కదా, బాహుబలి అదే పేరుతో వెళ్ళింది, పుష్ప అదే పేరుతో వెళ్ళింది, కల్కి అదే పేరుతో వెళ్ళింది, ఇవాళ దేవర అదే పేరుతో వెళ్తుందని. కానీ నామవాచకాలకి మిగిలిన వాటికి చాలా తేడా ఉంది. ఆ విషయం వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నాని సినిమానే ఉంది, కానీ ఆ సినిమాని ఇతర భాషల్లోకి అనువాదం చేసినప్పుడు మన వాళ్ళు సూర్యాస్ సాటర్డే అని చెప్పేసి డబ్ చేశారు. మన తెలుగు నిర్మాతలేమో ఇతర భాషల గురించి, ఇతర భాషలు అనువదించే తమ చిత్రాల గురించి ఇన్ని రకాలుగా ఆలోచించి ఇంత జాగ్రత్త తీసుకుంటే, తమిళ నిర్మాతలు లేకపోతే హిందీ నిర్మాతలు ఎందుకు ఆ రకమైనటువంటి ఆలోచన చేయడం లేదు? తెలుగు వాళ్ళు ఏదైనా యాక్సెప్ట్ చేస్తారనేటువంటి ఒక మూఢ నమ్మకంతో ఉన్నారా అనేటువంటి సందేహం అయితే కలుగుతుంది. ఈ విషయం మీద సినిమా పెద్దలు ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.